రైతు సోదరులకు నమస్కారం. Nacro Kisan యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మొదటిసారిగా వీడియో చూస్తున్నట్టయితే Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. ఈ వీడియోలో మనం Nacro శక్తి గురించి తెలుసుకుందాం. శక్తిని అన్ని రకాల పంటల్లో అన్ని దశల్లో ఉపయోగించుకోవచ్చు. శక్తిలో humic, fulvic, amino, seaweed, silicon ఇంకా ఆర్గానిక్ కార్బన్ ఉంటాయి. ఈ ఎలిమెంట్స్ వల్ల మొక్కకి ఏ రకంగా ఉపయోగాలు ఉంటాయో తెలుసుకుందాం. హ్యూమిక్ యాసిడ్ వేరు పెరగడానికి, ఆకు పచ్చగా రావడానికి, కొమ్మలు ఎక్కువగా రావడానికి, కాండం బలంగా రావడానికి, కణ విభజనకు ఉపయోగపడుతుంది. ఫల్విక్ ఇంకా అమైనో యాసిడ్ పూత ఎక్కువగా రావడానికి, కాయలు బాగా రావడానికి, గింజ ఏర్పడడానికి ఉపయోగపడతాయి. సీవీడ్ వేరు బలంగా రావడానికి, వేరు పోషకాలను అందుకోవడానికి ఉపయోగపడుతుంది. శక్తిని ఏ దశలో వాడుకుంటే ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో తెలుసుకుందాం. శక్తిని దుక్కిలో వదులుకోవడం వల్ల భూమిలో ఉన్న సేంద్రియ పదార్థాలను పెంచుతుంది. శక్తిని పంట మొదటి దశలో వదులుకోవడం వల్ల వేరు వ్యవస్థను బలపరిచి పంట బలంగా పెరగడానికి ఉపయోగపడుతుంది. అలాగే కొమ్మలు ఎక్కువగా రావడానికి ఉపయోగపడుతుంది. శక్తిని పూత దశలో ఉపయోగించడం వల్ల పూత ఎక్కువగా రావడానికి, వచ్చిన పూత రాలకుండా ఉండడానికి, పూత పిందగా మారడానికి ఉపయోగపడుతుంది. కాయ దశలో ఉపయోగించడం వల్ల కాయ సైజ్ రావడానికి, అలాగే కాయ షైనింగ్ గా రావడానికి ఉపయోగపడుతుంది. శక్తిని ఎంత మోతాదులో వాడాలి, ఎలా వాడాలి? శక్తిని పిచికారీ చేసుకోవచ్చు, పంట మొదలు దగ్గర వదులుకోవచ్చు, లేదా డ్రిప్ లో కూడా వదులుకోవచ్చు. పిచికారీ చేసుకుంటే 1 లీటర్ శక్తిని 100 లీటర్ల నీళ్ళలో కలుపుకొని ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. పంట మొదలు దగ్గర వదులుకున్న లేదా డ్రిప్ లో వదులుకున్న 5 లీటర్ల శక్తిని 200 లీటర్ల నీళ్ళలో కలుపుకొని వదులుకోవాలి. శక్తి గురించి ఏమైనా సందేహాలు ఉన్నా, దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లను సంప్రదించండి. వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం Nacro Kisan యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Nacro Biotech, భూమికి జీవం, రేపటి తరానికి జీవనాధారం. Thank you.